బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దీన్ని ప్రశ్నించడానికి బీజేపీ మేము అధికారంలో ఉన్నప్పుడు మరి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి, పెద్ద ఎత్తున సంస్థలని తీసుకొచ్చి, వేల లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి లక్షల మందికి ఉద్యోగాలు, దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆన్ రికార్డ్ తీసుకున్నట్టయితే మొన్న ఓన్లీ IT సెక్టార్లనే, ఓన్లీ కేవలం IT సెక్టార్లనే మొన్న బడ్జెట్లో ఇచ్చినటువంటి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే బీఆర్ఎస్ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఆరు లక్షల ఉద్యోగాలు కేవలం IT సెక్టార్లో వచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆరు లక్షల ఉద్యోగాలు కేవలం ఆ ఒక ఒక టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ దాంట్లో ఆ నైన్ ఇయర్స్ పీరియడ్లోనే ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. వీరి ప్రభుత్వం వీరు రాగానే తగ్గిపోయింది. ఒకటే సంవత్సరం లక్ష ఇరవై వేల ఉద్యోగాలు మేము ఉన్నప్పుడు వస్తే వీళ్ళు వచ్చిన తర్వాత నలభై వేలకు పడిపోయింది. వీరి ఘనకార్యం ఇదంతా. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ హయాంలో అన్నీ కూడా దిగజారిపోతా ఉన్నాయి, రోజు పడిపోతూ ఉన్నాయి. మరి నిన్ననే స్టేట్మెంట్ చూసినాం, అమరరాజా వాళ్ళు, నేను నేను సోషల్ మీడియాలో చూసిన స్టేట్మెంట్, పేపర్లో కూడా చూసిన, మేము ఇక్కడ నుంచి మాకు తగిన ప్రోత్సాహాలు అందకపోతే ఇక్కడ నుంచి తరలిపోతాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు. మీరు అమెరికా పోయి కొత్త కొత్త పెట్టుబడులు ఏమో కానీ ఉన్న పెట్టుబడులు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దీన్ని ప్రశ్నించడానికి బీజేపీ నాయకులకు సమయం ఉండదు, మాటలు మాటలకి రాదు. ప్రజల శ్రేయస్సు అవసరం మీద వరకు హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందొద్దు, తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవద్దు, వీళ్ళు ఇట్లే ఉండాలన్న ఆలోచన, అంటే బా అరే భావదారిద్ర్యంతో ఉన్నటువంటి నాయకులు ఈ బీజేపీ నాయకులు రాష్ట్రంలో. ఈరోజు పది నెలల కాంగ్రెస్ పాలనలో మరి ఎన్నో ఇలాంటి అనేక సమస్యలు, ప్రజా సమస్యల పట్ల అనేక రకమైన పోరాటాలు ప్రతి దగ్గర జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ కేంద్ర మంత్రి మాట్లాడి కేంద్ర మంత్రి అవుతున్నారు బండి సంజయ్ గారికి దీనిపైన ప్రశ్నించడానికి సమయం సరిపోతలేదా, దొరుకుతలేదా? అంత బిజీ ఉన్నారా ఢిల్లీలో వాళ్ళు? నిన్న మహబూబ్ నగర్లో కొడంగల్ నుంచి వచ్చి మా భూములు లాక్కుంటా ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, హైదరాబాద్ నగరానికి వచ్చి మాత్రం మొరపెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినారు వీళ్ళు? గతంలో గత మా ప్రభుత్వ హయాంలో ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఎగిరెగిరి పడి మీద మీద పడి కొట్లాడినటువంటి నాయకులు ఈరోజు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు మూగపోయినారని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఎంత భార బాధాకరమైన విషయం అంటే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సహాయ మంత్రి గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు ముఖ్యమంత్రి గారికి సహాయ మంత్రిగా మాట్లాడి మారిపోయినారు. ఆయన ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సహాయ మంత్రిగా మారిపోయినాడు. కోవర్ట్గా పనిచేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది రేవంత్ రెడ్డి గారికి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అమెరికాలో పోయిన తర్వాత వారి తమ్ముడితో ఉన్నటువంటి కంపెనీతోని డైరెక్ట్గా అగ్రిమెంట్ చేసుకుంటా ఉంటే ఒక హోదాలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు, అది కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి వీరు దాన్ని సమర్థిస్తారు. అసలు రాజ్యాంగం గురించి వీరికి ఏమైనా ఐడియా ఉందా? It clearly comes under office of profit. చాలా స్పష్టంగా అది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందకు వస్తుంది. దీనిపైన కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు మాట్లాడిన మాటలని డైరెక్ట్గా మేము ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంశాఖ మంత్రికి లెటర్ రాయబోతా ఉన్నాం. లెటర్ రాస్తాం. దీన్ని సమర్థిస్తారా కేంద్ర ప్రభుత్వం? దీన్ని ప్రోత్సహిస్తుందా? ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ని సమర్థిస్తారా? మీ కేంద్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి వీరు మాట్లాడుతూ ఉన్నారు, దీన్ని ప్రభుత్వం ఒప్పుకుంటుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా దీనిపైన సమాధానం కావాలి బీఆర్ఎస్ పార్టీకి, తెలంగాణ ప్రజలకి. చాలా స్పష్టంగా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందకు వస్తుంది. మనం ఓ తీసుకుంటప్పుడు చెప్తాం, రాగ ద్వేషాలకు మనం విరుద్ధంగా పనిచేయమని చెప్పేసి. ఈరోజు చాలా స్పష్టంగా it clear comes under office of profit. ఎన్నో ఇటువంటివైనా అట్లా అగ్రిమెంట్ అయిన సందర్భం, అనేక సందర్భాలు కేసులు అయినాయి. దీన్ని సమర్థిస్తారు. అది కూడా ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి. దీనిపైన తప్పకుండా స్పష్టంగా మేము సమాధానం రాబట్టడానికి మేము మేము సిద్ధంగా ఉన్నాం. దీనిపైన క్లారిటీ కావాలి. వారు హోదాలు ఉండి ప్రభుత్వం నుంచి మాట్లాడింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని సమర్థిస్తుందా, కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తుందా, ఏమైనా రాజ్యాంగంలో మార్పులు చేయబోతుందా, చేసుకోవచ్చా, వ్యాపారాలు చేసుకోవచ్చా? ఇంత సిల్లి, ఇంత చిన్న, ఎంత చాలా క్లారిటీ ఉన్న అంశం ఇది. తప్పుని సమర్థించడం. అందుకే వీరు సహాయం ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే మాట్లాడంటే తెలుగు మాట్లాడడం అనుకుని, ఈయన కేంద్ర మంత్రి హోదాలో ఉండి మాట్లాడడం అనేది మాత్రం ఈరోజు రాజ్యాంగ విరుద్ధం. వారి పదవికి వారు మోసం చేస్తున్నట్టు, వారి పదవికి వారు దిగజారినట్టు. కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా మేము పరిగణిస్తున్న సంగతిని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు అంతా కూడా ఇక్కడ కాదు అక్కడ కాదు, డైరెక్ట్ మరి యొక్క కాంగ్రెస్ బీజేపీ పార్టీ యొక్క బంధం అనుబంధం అసెంబ్లీ వేదికగానే బయటపడ్డది. చాలా చాలా క్లియర్గా బయటపడ్డది. వారి యొక్క మైత్రి బంధం ఇప్పుడు కాదు, అసెంబ్లీ ఎన్నికల్లో చూసినాం, పార్లమెంట్ ఎన్నికల్లో చూసినాం, అన్ని రోజు రోజు కూడా వారి మైత్రి బంధం బలోపేతం చేసుకుంటూ పోతా ఉన్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో సాక్షాత్ ముఖ్యమంత్రి గారే బీజేపీ ఎమ్మెల్యేలందరూ కూడా పొగుడుతూ వారందరి దగ్గర తీసుకుంటూ వీళ్ళంతా బాగా ఉన్నారు, వీళ్ళంతా మంచిగా ఉన్నారని చెప్పి అసెంబ్లీ వేదికగా వారి నాయకుడికి తీసుకుంటే వారి ప్రతి సభ్యుడి వరకు కూడా పేరు తీసుకొని, ఎందుకంటే వారు కూడా గతంలో బీజేపీ నుంచి వచ్చిన వారే కదా, గతంలో వారు ఏబీవీపీగా పనిచేసి బీజేపీలో వచ్చారు కాబట్టి స్పష్టంగా వారి యొక్క బంధం ఇక్కడ చాలా క్లారిటీగా కనపడుతూ ఉంది. అందుకే వారు వేదికలో వారు క్లియర్గా పోయి మన బడే బాయ్ అని చెప్పిన మాటలు ఈరోజు బడే బాయ్ చోటే బాయ్ ఒక్కటే అని చెప్పి చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ, ఇది వారి యొక్క నిజమైన నైజం. చాలా అంటే చాలా అసలు చాలా చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఢిల్లీలో కుస్తీ పడుతున్నారు, గల్లీలో వచ్చి దోస్తీ చేస్తున్నారు, దోస్తీ చేసుకుంటా ఇలాంటి మస్తీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీని ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా రెండు జాతీయ పార్టీలకి ఎనిమిది ఎనిమిది ఎంపీ సీట్లు వస్తే రాష్ట్రానికి ఏం చేసినారు? పది నెలలు మొన్న జరిగిన బడ్జెట్లో అంత తీవ్రమైన అన్యాయం జరిగితే కూడా దాన్ని అడిగే నాదుడు లేడు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి. తెలంగాణ గురించి అడిగాల్సినటువంటి బాధ్యత ఈ ఎంపీల పైన లేదా? ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వారు నిజంగా కూడా కేంద్ర హోంశాఖ మరి మంత్రిగా ఉన్నారు. వాళ్ళు మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ఏం చేస్తామని చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. చెప్పకపోగా చెప్పకపోగా వారిని ఈ రకంగా ముఖ్యమంత్రి గారిని వారు రోజు వారిని వెనకేసుకుంటూ వారు చేసిన పనులన్నీ సమర్థించుకుంటూ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువగా ఈ సహాయ మంత్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చూసినట్టయితే వారు ఇంకేంది, అంత పెద్ద హోదాలుండి హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మరి సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలండి. ఎందుకు అరెస్ట్ చేయాలయా? ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుక, హైదరాబాద్ నగరాన్ని మరి అన్ని రకాలుగా అభివృద్ధి చెంది అన్ని కోణాలు అభివృద్ధి చేసి మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి అనేక సంస్థలు తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఉద్యోగ అవకా ఉద్యోగాల్ని మేము ఇక్కడ అందించినటువంటి ఘనత మాకున్నది. అందుకు అరెస్ట్ చేయాలనా? అక్కస్సు కక్కుతా ఉన్నారు, బురదలే ప్రయత్నం, చిల్లర రాజకీయం.
ఇంత చిల్లర రాజకీయం హోదాలో అంటే ఈ తగదు. ఇంకా ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాయి, శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు, పతివ్రత మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ఆయన నువ్వే ఆయన దయాలు విధాలు పోయినట్టు ఉంటుంది ఆయన మాట్లాడితే. ఆయన ఏమి అంటే అరెస్ట్ చేస్తే మంచిదంటే, అరెస్ట్ చేయకపోతే పోరాటం చేస్తారంటే వారు హోమ్ డిపార్ట్మెంట్ హోమ్ సంబంధించినటువంటి సహాయ మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి గారిని ఆదేశిస్తున్నారా, లేకపోతే అభ్యర్థిస్తున్నారా, లేకపోతే ఆశిస్తున్నారా? దీని స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా వీటన్నిటిపైన మేము కేంద్రానికి ఉత్తరం రాస్తాం, డెఫినెట్గా అడుగుతాం, వివరణ అడుగుతాం. ఒక బాధ్యతగత హో హోదాలో ఉండి రాజ్యాంగాన్ని రాజ్యాంగం తుంకలు దుక్కుంటా వారి పరిమితిని దాటి మాట్లాడుతూ ఉన్నారు. Is crossing his limit, cross his limits. ఇది తప్పకుండా సమాధానం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రకంగా కుట్రపూరితమైనటువంటి వ్యాఖ్యలు కానీ, కుట్రపూరితమైన కుట్రపూరితమైనటువంటి వ్యవహారాలు కానీ మొదటి నుంచి చూస్తాను, ఇప్పుడు కాదు మొదటి నుంచి చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని చాలా చాలా తీవ్రంగా మేము బీఆర్ఎస్ పార్టీ పరిగణిస్తూ ఉంది, ఖండిస్తూ ఉన్నది. ఇన్ని సమస్యలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటా ఎదుర్కొంటా ఉంటే సమస్యల పట్ల ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకు సమస్యలు పరిష్కరించి రైతులకి, నిరుద్యోగులకి, మహిళలకి, వీరందరికీ న్యాయం చేయాల్సింది పోయి కేవలం రాజకీయాలకే పరిమితమై కక్షపూరితమైన రాజకీయాలకి రాజకీయాలతో చేతులు కలిపి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్నటువంటి ప్రయత్నం ఏదైతున్నదో తప్పకుండా మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం. అన్నీ గమనిస్తూ ఉన్నాం. ఇలాంటి ఎంతోమంది వచ్చిరు పోయారు. ఇది కేసీఆర్ గారి నాయకత్వంలో మాకు కొత్త ఏం కాదు. కేసీఆర్ గారు ఇలాంటి నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఎదుర్కొన్నాడు. ఇలాంటి చిల్లర చిల్లర నాయకులు, చిన్న బచ్చాగాలని కాదు, పెద్ద పెద్ద నాయకులు ఎదుర్కొన్నారు. మా నాయకత్వానికి కాలు గోటికి సరిపోరు ఈ నాయకులు, మాట్లాడే నాయకులు చెప్తా ఉన్నా. కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం, ప్రతిఘటిస్తాం తప్పకుండా. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము ఈ అన్ని అంశాలన్నిటి కూడా, ఇన్ని అంశాలు ఈరోజు చెప్పి అనేక అంశాలు నేను నేను జస్ట్ నేను అవుట్లైన్ చెప్పిన అనేక అనేక ఇష్యూస్ రాష్ట్రంలో అనేక ఇష్యూస్ ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో హామీలు ఇచ్చినారు. ఈరోజు పెట్టుబడులు పోతూ ఉన్నాయి, నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, రైతులు రోడ్ల పైనకి వస్తున్నారు, ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి, మహిళలకు దిక్కు అసలు అనేక మొత్తం రాష్ట్రం అంతా కూడా అతలాకుతలం అయిపోయి అంతా కూడా అస్తవ్యస్తంగా తయారవుతా ఉన్నది. అవినీతి పెరిగిపోయింది, అవినీతి బునాదులపైన ఏర్పడిన ప్రభుత్వంలో అవినీతి పెరుగుతూ ఉన్నది. రోజుకి ఢిల్లీకి కప్పం కడతానికి టైం సరిపోతా ఉన్నది, వాళ్ళ పదవులు కాపాడుకునే టైం సరిపోతా ఉన్నది. దానికి తోడు బీజేపీ నాయకత్వం, ఈ పదవుల్లో బాధ్యతలు పదవులు ఉన్న వాళ్ళు ఈ రకంగా వాళ్ళకి వత్తాసు పలకడం అనేది ప్రజలు గమనిస్తున్నారని చెప్పేసి కూడా సందర్భంగా నేను బండి సంజయ్ని తీవ్రంగా హెచ్చరిస్తూ, తను తన యొక్క పరిధిని దాటి మాట్లాడినారు కాబట్టి తప్పకుండా ఈ వివరణని కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి గారితో పాటు ప్రధానమంత్రి కూడా ఖచ్చితంగా ఉత్తరం రాజిపోయి వారి సమాధానం రాబడతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారాలు. హైదరాబాద్ సిటీ అంటే one of the best city in the country, అందరికి గుర్తు. మరి ఎవరైనా కానీ హైదరాబాద్ సిటీలో ఇల్లు కొనుక్కోవాలి, బిజినెస్ చేసుకోవాలి, ఫ్యాక్టరీ పెట్టుకోవాలనే ఉద్దేశంతో మరి మన భారతదేశంలో చాలామంది ప్రయత్నాలు చేసే సంగతి మనకు తెలుసు. ఈనాడు ఫారెన్ కంట్రీస్కి ఎవరు వచ్చినా కానీ హైదరాబాద్ సిటీలో అన్నీ బాగున్నాయి, లా అండ్ ఆర్డర్ బాగుంది, వాటర్ బాగుంది, కరెంటు బాగుంది అని చెప్పేసి హైదరాబాద్లో ఇండస్ట్రీ పెట్టాలి, ఆఫీస్ పెట్టాలనే ఉద్దేశంతో చాలామంది కంపెనీస్ మనకు వచ్చిన సంగతులు మనం చూసాం గత ప్రభుత్వంలో. ఈనాడు చూస్తే హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ మరి పాట్ హోల్స్ రోడ్లపైన ఏడి కాడికి రోడ్లు పగిలిపోయినాయి, ఎటు చూసినా డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతున్నది. ప్లస్ ఇంకోటి చెట్లు విరిగి రోడ్లపైన పడ్డా కానీ ఆ చెట్టుని తీసే నాదుడు లేకుండా పోయిండు. అండ్ వాటర్ మాత్రము కెనాల్స్లో ఇష్టానుసారం బయటకు వస్తున్నా దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. కెనాల్స్ కూడా పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైపోయింది, దాన్ని రిపేర్ చేసే నాదుడు కూడా లేరు ఇప్పుడు. మరి ఈనాడు లా అండ్ ఆర్డర్ తీసుకుంటే హైదరాబాద్ సిటీలో ఎక్కడ చూస్తే అక్కడ హత్యలు అవుతున్నాయి. రీసెంట్గా మనం చూసాం కంచన్ బాగ్లో ఓ రౌడీ షీటర్ అందరూ చూస్తున్నా కానీ తెల్లవారుతో నరికి చంపిన ఘటన కూడా ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఓల్డ్ సిటీ అయితే హత్యలు, న్యూ సిటీలో హత్యలు, మనిషి బయటికి పోయి ఇంటికి రావడం కూడా చాలా కష్టంగా మారు మారుతున్న లా అండ్ ఆర్డర్ ఈనాడు హైదరాబాద్లో ఆ విధంగా నడుస్తున్నది. మరి దోమలు శైర విహారం చేస్తున్నది. డెంగ్యూ కానీ పిల్లలు కానీ పిల్లలకు జ్వరాలతో నానా బాధలు పడుతున్నారు. ఇంతకుముందు ఎప్పుడు ఎప్పుడు చూసినా కానీ దోమల ఎంటమాలజిస్ట్ తోటి దోమలు దోమల మంచాలు లేవాలి హైదరాబాద్లో. అలాంటివి కంటికి కూడా కనబడడం లేదు. ఎంటమాలజిస్ట్ అనే డిపార్ట్మెంట్ ఉందో లేదో ఇప్పుడు అర్థం కావడం లేదు. మరి కరెంటు కూడా ఇక్కడ వస్తే కరెంటు ఆడపోతే కరెంటు ఈడపోతుంది, ఈడపోతే కరెంట్ అక్కడ పోతుంది. ఈనాడు మరి ఎవరైతే అపార్ట్మెంట్స్లో ఉంటున్నారో, ఫిఫ్త్ ఫ్లోర్ సిక్స్త్ ఫ్లోర్ ఉంటున్నారో అసలు వాళ్ళు ముందే చెప్పేసారు, అయ్యా మాకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఏ టైంలో కరెంట్ ఉంటుందో ఏ టైంలో కరెంట్ పోతుందో మాకు అర్థం కావడం లేదు, కాబట్టి మేము మిమ్మల్ని రమ్మని చెప్పడం కూడా కష్టంగా ఉంది అని పెద్ద మనుషులు ఇటు వస్తా అంటే వాళ్ళని కూడా పిలవడానికి భయపడుతున్నారు ఇంటికి హైదరాబాద్లో ఉన్న నివాసులు. మరి ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కుక్కలు అయితే విపరీతంగా శైర విహారం చేస్తున్నాయి, పిల్లల్ని ఉరికించి ఉరికించి కరుస్తున్నాయి, పెద్దవాళ్ళను కూడా వాళ్ళు ఎంబడబడి కలుస్తున్న పిక్కలు వీకేసిన సంగతి చూస్తున్నాము, పేపర్లో చూస్తున్నాము, టీవీలో చూస్తున్నాము. అయినా కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ అధికారులకు కానీ దానిపైన ఎలాంటి పట్టు లేకుండా పోతున్న సంగతి చూస్తున్నాము. మరి గార్బేజ్ గార్బేజ్ కూడా ప్రాపర్ లిఫ్టింగ్ ఆఫ్ గార్బేజ్ లేదు. ఎక్కడ చూసినా కానీ హైదరాబాద్లో మట్టి కుప్పలు చెత్త కుప్పలు కనిపిస్తున్నాయి. దాన్ని బాగా చేయలేకపోతున్న సంగతి తెలియజేస్తూ అసలు ప్రభుత్వం ఉందా లేదా అనే విధంగా ఈనాడు హైదరాబాద్ పైన దానికి ఎవరు కూడా దాన్ని కంట్రోల్ చేస్తలేరు. హైదరాబాద్ను బాగు చేద్దామనే ఉద్దేశం కూడా లేకుండా పోయింది. మరి ఈనాడు మరి ఇక్కడికి స్టూడెంట్స్ వచ్చేసేసి మరి పెద్ద ఎత్తున గ్రూప్ వన్ సర్వీసెస్కు, గ్రూప్ టూ సర్వీసెస్కు ఇలా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా వాళ్ళకు భయంతో హైదరాబాద్ ఉంటున్నారు. మరి ఏమైంది, రేపు పొద్దు రాత్రి బయటికి పోతే అసలు హాస్టల్ పోతామా పోమా అనే భయంలో బతుకుతున్న సంగతి తెలియజేస్తున్నాను. కాబట్టి government has to take special care about Hyderabad తీసుకుంటేనే కానీ ఈనాడు హైదరాబాద్ అన్ని రంగాల్లో ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ దేన్ని పట్టించుకుంటే మాటలు చెప్పడానికి పనికి వస్తుంది. కానీ మరి ఇలాంటి గవర్నమెంట్ మరి ఎందుకు వచ్చి ఎందుకులా ఈ గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి పబ్లిక్ చెప్తున్న సంగతి తెలియపరుస్తున్నాను.